మీరేం చేయండి అంటే మంగుళర్ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓ ను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండో ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేటివ్ ల్యాంక్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే చేసి ఇవ్వండి సార్ వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకుంటాను ఒకసారి మీ కలెక్ట్రిక్ థ్యాంక్ యూ థ్యాంక్ నమస్కారం నేను ముగలేను పద్మశ్రీని ముగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు మొగాది పునస్కారం ఇచ్చాడు మొగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన ని నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొనే తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగనాయకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలి చేత కానీ పదివేలు పింఛి చేసింది సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాన్న నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్ ఇచ్చిండు అయ్యా ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ని పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఐదు సంవత్సరం తిరగబట్టి నా చేతనైతే లేదు షుగర్ బీబీ వచ్చింది కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లిలు చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే ఏ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించిండు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు టేపియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు మొక్కుతా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపల సార్ నేను తిరిగి కలెక్టర్ దాన్ని తిరిగినా అందరి దాన్ని తిరిగినా ఎవరి దానికి తిరిగినా తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తిగా పడ్డే సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంటి పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీ కాలం ముక్తా సంతోషం నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెల ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది ఏసారి గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కం చూపియాల మబ్బులాగొస్తూ అర్ధాలు తీస్తే కనిపడతలేదు బాగుండే సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్మాన ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన నాకు గొప్ప పేరు అయ్యా తినని మంచి తినని అయిపోతుంది నా పిల్లలకు నాకేనో కడవిలో కట్టెలు కొట్టుకొని బతికినని గట్లలో అడవేలా లింగాలు అడేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకి ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా